ఈ ప్రశస్తమైన రాత్రికాల సమయమున మన పరమందున్న తండ్రికి స్తోత్రము ఘనత కలుగును గాక. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులకు నా ప్రేమపూర్వకమైన శుభములను వందనాలు ఈ రాత్రి సమయములో మీకు తెలియచేస్తూ ఉన్నానండి. ప్రభునందు ప్రియులారా, ఈరోజు తుఫాను బీభత్సం చాలా గట్టిగా ఉన్నది, హెచ్చరికలు చేయబడుతూ ఉన్నారు. మరి మీరు కూడా జాగ్రత్త కలిగి ఉండండి, ప్రార్థన చేయండి, విశ్వాసంతో ఉండండి. మీ సెల్ ఫోను అన్నీ కూడా లిమిట్గా వాడండి. కరెంటు కొరతగా కూడా ఉంటుంది కాబట్టి అన్నీ లిమిట్గా వాడి ఈ మరి రేపు ఎల్లుండి కూడా ఉండొచ్చేమో, మరి జాగ్రత్త కలిగి ఉండాలని, ప్రయాణాలు చేయొద్దని మీ సేవకుడుగా మేము తెలియచేస్తూ ఉన్నాము. విదేశాల్లో ఉన్నవారు కూడా జాగ్రత్త కలిగి ఉండండి. అంటే మేము ఇక్కడ ఏమైపోతున్నామని భయపడకండి. ఇక్కడ దేవుని కృపను బట్టి క్షేమమే, అందరూ క్షేమమే, గాలి వేస్తున్నాయి. దేవుని కృపలో చాలామందికి మంచి ఇళ్ళు ఉన్నాయి, అలాగే వసతులు ఉన్నాయి. దాని మీద పెద్ద ప్రమాదాలు జరిగే అవకాశాలు ఏమాత్రమును లేవు. కాబట్టి విదేశాల్లో ఉన్నవారు, మన ప్రాంతాల్లో ఉన్నవారి గురించి ఆందోళన పడవద్దని ప్రభు పేరట మీకు నేను తెలియజేస్తూ ఉన్నాను. ఈ రాత్రి మనం రాత్రి వేళ నా ప్రార్థన అనే అంశాన్ని మనం విందామండి. ఇందులకు వాక్య భాగము కీర్తనలు ఎనభై ఎనిమిదవ కీర్తన మొదటి వచనం. యెహోవా నాకు రక్షణకర్తవగు దేవా, రాత్రివేళ నేను నీ సన్నిధిని మొర్రపెట్టిన నాడు. చదవబడిన లేఖనాలు మన వినికిడిలో ప్రభువు దీవించును గాక. పాత నిబంధన క్రొత్త నిబంధనలలో ప్రార్థనకు సమయాలు ఇవ్వబడినవి, అది వాస్తవమే. దావీదు చేసిన ప్రార్థనలో రాత్రి ప్రార్థనలు ఉన్నవి, ఉదయకాల ప్రార్థనలు ఉన్నవి, మధ్యాహ్నపు కాల ప్రార్థనలు కూడా దావీదు చేసినట్లుగా మనం చూస్తున్నాము. మరి రాత్రే ప్రార్థించాలా అని మన బైబిల్ని మనం అడిగితే చాలా శ్రేష్టమైన మాట బైబిల్ గ్రంథమందు రాయబడిన మాట మనందరికీ తెలుసు, ఎడతెగక ప్రార్థన చేయండి అని. అవును, ఎడతెగక ప్రార్థన చేయాలి. అంతేకాదు, లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయంలో రాయబడి ఉంది, దీవారాత్రులు అన్నారు. దీవారాత్రులు మొరపెట్టుకొనుచుండగా అన్నారు. ప్రార్థనకు సమయం లేదు.
అది రాత్రి వేళైనను పగలైనను ఆ సమయమైన ఈ సమయమైనను దేవునికి మొరపెట్టుకొనుటానికి సమయం అంటూ ఏమీ ఇవ్వబడలేదు. కానీ మనము ఒక సమయాన్ని నిర్ణయం తీసుకుని అన్ని సమయాల్లోనూ ప్రార్థించాలి. ఇది గుర్తుపెట్టుకోండి. మనం కూడా ప్రార్థనకు ఒక సమయం ఏర్పరచుకోవాలి. ఎందుకనగా అలా చేయటం వలన మనకి గుర్తొస్తుంది. మనం వేళకు భోజనం చేసినట్లుగా మనం ప్రార్థన సమయాన్ని ఏర్పాటు చేసుకుని ఆ సమయానికి మన ప్రార్థన చేయటానికి అనుకూలంగా ఉంటుంది. అయితే యాంత్రికంగా కాదు, దేవుని యొక్క మనసాక్షితో నూతన ఆత్మతో నూతనంగా ఆయనకి విశ్వాసంగా ప్రార్థించవలసిన వారమై ఉన్నాం. ఇక మన ప్రభువుని మనం జ్ఞాపకం చేసుకుంటే లూకా సువార్త ఆరో అధ్యాయం పన్నెండవ వచనములో, ఆ దినముల యందు ఆయన ప్రార్థన చేయుటకు కొండకు వెళ్ళి దేవుణ్ణి ప్రార్థించుటయందు దేవుణ్ణి ప్రార్థించుటయందు రాత్రి గడిపెను. మానవ జీవితంలో మనకు ఒక మాదిరి చెల్లినవాడు మన దేవుడు. మన దేవుడు నరుడుగా ఉన్నప్పుడు ఆయన దేవునికి ప్రార్థించెను. అంటే మనం దేవునికి ప్రార్థించాలి. అయితే ప్రభు ఈ భూమి మీద చేయవలసిన గొప్ప కార్యాలు ఉన్నాయి కాబట్టి ఆ కార్యాలన్నీ సఫలాకృతం కావాలి. కాబట్టి ఆయన రాత్రి ప్రార్థనలో గడిపారు. కాబట్టి అలాగా చాలా దినాలు ఆయన ప్రార్థనలలో గడిపారు. అలాగే పగలంతయును సువార్తను ప్రకటన చేసినారు. ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, నీ ప్రార్థన ఎలా ఉంది? నీ ప్రార్థన జీవితం ఎట్లా ఉన్నది? ఆలోచించుకొనుము. సమయం లేకుండా ఉందా? ఆయన రాత్రంతా ప్రార్థించినారు. నీలో ఈ అనుభవం ఉంటే ఎంత గొప్ప భాగ్యము. కాబట్టి ఆయన పాదాల దగ్గర ప్రార్థన చేద్దాం. మరి మన ప్రభు మన కొరకు కల్వరిలో ప్రాణమును పెట్టి సమాధి చేయబడి తిరిగి మూడో దినమున లేచినారు. మనం ఈ రాత్రి గమనించాల్సిన విషయం ఏమిటంటే, ఈ రాత్రి మన ప్రాణం పోతే ఎక్కడికి వెళ్తాం? కాబట్టి నిశ్చయత ఏంటి, నిరీక్షణ ఏంటి ఆలోచించుకొని ప్రభు అయిన యేసుక్రీస్తుని ఈ రాత్రే కలిగి ఉండి మనకు ప్రాణహాని లేక ప్రాణం పోయిన పరిస్థితులు వచ్చినా చనిపోయినా ఏమీ పర్వాలేదని ఎదురు చూడగలుగుతాము. కాబట్టి ఈరోజే ఇప్పుడే ప్రభు అయిన యేసుక్రీస్తు ఎదుట ఇంకా మీరు పాపాలు ఒప్పుకొనకపోతే ఒప్పుకొని ఆయన రాకడ కొరకు సిద్ధపడి ఉండాలని ప్రభు పేరిట మీకు నేను తెలియజేస్తూ ప్రార్థన. కరుణా సంపన్నుడు అయిన మా పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి స్తోత్రములు చెల్లించుకుంటూ ఉన్నాము తండ్రి. ఈ రాత్రి జాములయందు మీ పాదాల దగ్గరకు ఈ యూట్యూబ్ ద్వారా వస్తున్నాము. నీ ప్రియులు ఇది విని వారు యథార్థంగా కళ్ళు మూసుకొని వారి వారి గదులలో హృదయపూర్వకంగా ప్రార్థించే మనస్సును, మనస్సాక్షిని, ఆత్మ ప్రేరేపణ మీ నామములో కలగచేయమని ప్రార్థన చేస్తున్నాము. ఈ రాత్రి ఏ బా ఏ గాబరాతో నీ దగ్గరికి వస్తున్నారో, ఏ సమస్యలతో నీ దగ్గరికి వస్తున్నారో, వారు నీ ఎదుట మోకరిళ్ళు మోకరిళ్ళక ముందే నీకు తెలుసు గనుక వీరిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ రాత్రి తుఫాను బీభత్సముగా ఉంటుండగా అందరినీ, అందరి ప్రాణాలు, అందరి ఆస్తులను కాపాడండి నాయన. ఈ రాత్రి నీ ప్రియ బిడ్డలు మరి ఏ రీతిగానున్నారో వారి అవసరతలు తీర్చి ఈ రాత్రి సుఖనిద్రించి ఉదయముని లేచి నిన్ను స్తుతించి మరొక నూతన దినాన్ని గడిపే భాగ్యము దయచేయమని ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమున ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దయ, ప్రభువైన యేసుక్రీస్తు కృప ఇప్పుడు మరెల్లప్పుడూ సదాకాలము మీకు తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. మీ సేవకుడు కృష్ణ కేప.